నమస్తే friends, this is NRP Village Shows. ప్రతి సండే లాగానే ఈ సండే కూడా మరొకసారి మనం బిర్యానీ ప్లాన్ చేసినాం. సో ఇది చికెన్ బిర్యానీ, అలా ఇలా కాకుండా కొంచెం డిఫరెంట్గా పుల్కాలతోటి చేద్దామని చెప్పేసి అందరం ఒకసారి అలా అనుకొని వచ్చినాం మా పొలం పక్కన ఉన్న కొండ మీదకి. అక్కడికి వచ్చిన తర్వాత మనకి వాటర్ సదుపాయం లేదు. అక్కడ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వాటర్ కోసం మా వాళ్ళు పడుతున్న కష్టాలు చూడండి. మనోడు కిందకే దిగిండులే కానీ పైకి ఎక్కడానికి కొంచెం ఇబ్బంది పడ్డాడు. ఇక్కడే మంచి షెల్టర్ అక్కడ దొరికింది. రెండు రాళ్ల మధ్య మనం ఒక కొత్త రాయిని పెట్టి అక్కడ అరేంజ్ చేసినాం. మన వాళ్ళు హుజూర్నగర్ పోయి చికెన్ తీసుకుని వచ్చారు. నాటుకోడి మామూలుగా ఉండదు. అప్పటిదాకా వర్షం మాత్రం బీభత్సంగా కురుస్తుంది. సో మేము వెళ్ళిన తర్వాత వర్షం చాలా అంటే చాలా కంట్రోల్ అయ్యి వర్షం లేకుండా, మా అదృష్టం కొద్దీ వర్షం లేదు ఆ రోజు. చికెన్లో అలా కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ఆయిల్, అల్లం పేస్టు ఇవన్నీ వేసుకొని కొంచెం డిఫరెంట్గా మనం ఒక్కసారి వండుదామని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన కళ. వారం అంతా ఏదో ఒకటి తలా ఒక ఏదో పని చేసుకొని వారంలో ఒక్కసారి వచ్చిన సండే కోసం మేమందరం మాత్రం చాలా అంటే చాలా వెయిటింగ్ చేస్తాం. ఖచ్చితంగా ఆదివారం రోజు వర్షం అలాంటివి ఏం లేకపోతే 100% ఏదో ఒకటి క్రికెట్ అయినా ఇలాంటిది అయినా ప్లానింగ్స్ అయినా 100% చేయాలని అందరం, ఒక్కరిద్దరు అనుకుంటే ఏ పని కాదు, ఇక్కడికి వచ్చిన అందరం కూడా అనుకుంటాం. సో ఇదంతా కూడా అందరి కాంట్రిబ్యూషను, తలా కొంచెం అమౌంట్ వేసుకొని ఇలాంటివన్నీ ప్లాన్ చేస్తుంటాం మేము, ఒక్కళ్ళ మించి పోకుండా. ఎందుకంటే ఒక్కళ్ళ మీద బర్డెన్ పడకూడదు కాబట్టి ఇలా ప్లాన్ చేస్తాం. ఇక్కడ చికెన్ మాత్రం మంచి స్పైసీ కలిపినాం. వాస్తవంగా చెప్పాలంటే ఇంట్లో మనం చికెన్ వండాలంటే కంపల్సరీ గ్యాస్ పొయ్యి మీదనో లేకపోతే కుక్కర్ల మీదనో లేకపోతే ఇంకో రకంగానో ఏదో ఒక స్టవ్ మీద అట్లా ప్లాన్ చేస్తాం. కానీ ఇక్కడ అడవిలో దొరికిన ప్రతి కర్రని తీసుకొని వాటన్నిటిని కట్టెల మాదిరి చేసుకొని మనమే కళాయి మీద ఇలాంటి వంటకం natural, this is the natural వంటకం. అక్కడ వర్షం వస్తుందిరా, కప్పండి రా బాబాయ్, నీకెళ్ళి వేసుకో, ఇటు ఇటు వేసుకో, గాంధీ ఇటు కప్పు. వర్షం పెద్దదవుతుంది బాబాయ్. గోపి వర్షం వస్తుందిరా. ఓకే, అరే అట్లా పట్టుకో గోపి, వాడిని పట్టుకోను, లేకపోతే దానికి తారం కట్టరా.
ఏం కాదు, ఇంకెట్లున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఆదివారం పూట అలా పార్టీ చేద్దాం వచ్చేసరికి మాకు వర్షం ఇలా ఎదురైంది.
చాలే ఉన్నా
సో ఫైనల్గా అయితే మన చికెన్ రెడీ కాబోతుంది. దాంట్లో మంచిగా ఒక 2 లీటర్స్ బాటిల్ వాటర్ బాటిల్ కొనుక్కొచ్చి, వాటర్ ఎక్కువ కొంచెం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఇక్కడ కొంచెం పులుసు ఆ టైప్ రావాలి కాబట్టి చేస్తున్నాం. వర్షం వచ్చిపోయింది కాబట్టి కొంచెం పొయ్యి కింద మంట అనేది ఆరిపోయింది. సో మన వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎంత ఇబ్బంది అంటే ఒక్కొక్కడు అటు పడుకొని ఇటు పడుకొని దాన్ని ఊదురు కొట్టడం కొట్టడం అంటారు. అట్లా ఊదడం చాలా అంటే చాలా ఇబ్బంది. కళ్ళలోకి వస్తుంది, అదంతా పొగంతా కళ్ళలోకి వస్తుంది. అయినా కానీ మనం తినాలనే ఆశ గట్టిగా ఉంది కాబట్టి మనలో మన మంట మాత్రం ఒకసారి అది టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి సాల్ట్ మరియు కారం సరిపోయింది లేదా ఒకసారి అలా దాన్ని నాకి మరి టెస్ట్ చేసిన. మొత్తానికి ఫైనల్గా అయితే కర్రీ ఇలా వచ్చింది. మనోడు మాత్రం గాంధీ ఇది తినటం కోసం, ఆ చల్లదనానికి ఇది తింటే బాగుంటుందనే ఉద్దేశంతో మనోడు ఎన్నడూ చేయని పని మొత్తం ఈరోజు చేసిండు. నాకు తెలిసి ఇంట్లో కూడా వీడు ఇంత పని ఎప్పుడు చేయలే, మేము చూడంగా ఫస్ట్ టైం వీడు ఇంత పని చేయటం. మొత్తానికైతే అన్నీ రెడీ అయిపోయినాయి. హుజూర్నగర్ పోయి పుల్కాలు తీసుకొని వచ్చినాం. వాటన్నిటిని ఇట్లా చికెన్ మటన్ కొట్టినప్పుడు బాగా వేస్తారు చూసినావు, ప్రతి ప్లేట్లో చికెను, ప్రతి ప్లేట్లో అది చూడండి. నేనైతే బాగా అరటిసిరేస్తున్నా. పుల్కాలు అంటే అందరికీ సమానంగా వచ్చేటట్టు ప్లాన్ చేసినాం. సో అందరం అయితే ఇలా బండ మీద కూర్చొని అందరికి సమానంగా మంచిగా, మామూలుగా లేదు, బాగా తిన్నాం. ఆ రోజు మాత్రం చేసిన ఎంటర్టైన్మెంట్ అంత ఎంత కాదు. కొంచెం వర్షం వచ్చి కొంచెం ఇబ్బంది పెట్టింది మధ్యలో.
ఎన్నా కానీ అలా పులకాలు ఇదే.
అలాగే పులకాలు
బ్యాగ్ ఉన్నాయిరా, పుల్కాలు ఉన్నాయి దాంట్లో.
లేదా ఒక్కసారి అలా చాలా ఉన్నాయనే.
నేను జిడ్డు తిరుగుదానికి.
బా మంచి కుదిరినారా పులుసు మాత్రం అసలు ఏమన్నా ఉంది, నిమ్మకాయ కలుపుకుంటే.
అమ్మ దోత దోత తింటాడు తింటాడు చూడు. కొంచెం జరుగు.
వాడు బంద్ చేసిపోతారు రెండు అన్ని.
అలిగిపోతారా?
కింద ప్లేట్ నుంచి.
కక్కుర్తున్నా.
పట్టుకోరా అది.
వదలంటే బాగానే వేసుకుంటున్నావు కదా.
పోతున్నా.